విశాఖపట్నం నగర అభివృద్ధిలో మరో కీలక ముందడుగు పడింది. సుమారు ముప్పై కోట్ల వ్యయంతో చేపట్టిన సింహాచలేశుని గిరి ప్రదక్షిణ రోడ్డు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు, మేయర్ పీలా శ్రీనివాస్తో కలిసి శిలాఫలకం ఆవిష్కరించారు. మాధవధార మార్రియట్ హోటల్ ముందు సీతమ్మధార వరకు చేపట్టిన అభివృద్ధి పనులు నగర రవాణా సౌలభ్యంతో పాటుగా మౌలిక సదుపాయాల విస్తరణకు కూడా దోహదపడతాయని చెప్పారు. నగర అభివృద్ధికి పెద్దపీట వేస్తూ కూటమి ప్రభుత్వ హయాంలో జరుగుతున్న అభివృద్ధి చరిత్రలో లిఖించబడుతుందన్నారు. ప్రజా సంక్షేమాన్ని విడిచిపెట్టకుండా రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడుతూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్న అధినేతలకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు, కూటమి నేతలు పాల్గొన్నారు.
ఈరోజు నార్త్ నియోజకవర్గంలో అన్ని వార్డుల్ని కలుపుతూ ఏదైతే గిరి ప్రదక్షిణ రోడ్డు ఉందో ఆ రోడ్డుని వైడెన్ చేసి మధ్యలో మీడియన్గా పెట్టి ప్రజల సౌకర్యార్థము గౌరవనీయులైన కార్పొరేటర్ గారు, అట్లాగే జీవీఎంసీ అధికారులు, కన్సర్న్డ్ కార్పొరేటర్స్ అందరూ కూడా కలిసికట్టుగా ఈ అద్భుతమైన రోడ్డు సుమారు ముప్పై కోట్ల తొంభై లక్షల రూపాయలతోటి ఒక సింగిల్గా ఒక రోడ్డు నిర్మాణం అంటే ఇది అత్యంత అరుదుగా జరిగే ప్రక్రియ. దీంట్లో భాగంగా అన్ని పార్టీల వారు కూడా దీంట్లో పార్టీలతోటి సంబంధం లేకుండా ఆ వార్డుని అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో అటు తెలుగుదేశం పార్టీ, జనసేన, అట్లాగే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్పొరేటర్స్ కూడా ఎంతో కృషితోటి ఈ రోడ్డుని శాంక్షన్ చేయించుకోవటము జరిగింది. వారికి అందరికీ కూడా నేను ధన్యవాదములు తెలియచేసుకుంటూ అట్లా.
ఒకే వ్యక్తి ఆయనే విష్ణుకుమార్. తప్పును తప్పనే చెప్తారు, మంచిని మంచి అని చెప్తారు. ఏదో రాజకీయం కోసమని రాజకీయాలు కూడా మాట్లాడరు. రాజకీయం టైంలో రాజకీయం, రాజకీయ అభివృద్ధి టైంలో అందరినీ కలిసి ఉండి అభివృద్ధిలో పాల్గొవాలని ఒక మంచి సంకల్పంతో మరలా ఎప్పుడైనా విష్ణుకుమార్ రాజు గారి ముద్రగా ఈ నియోజకవర్గానికి ఉందంటే అదే ఆయన చేసే విధానం. దానికే నియోజకవర్గం కేటాయిస్తాడు. ఈ నియోజకవర్గం ఎవరంటే విష్ణుకుమార్ రాజు గారు తప్ప ఎవరు పోటీ చేయరు. అటువంటి బ్రాండ్ ఇమేజ్ తెచ్చుకున్న పెద్దలు విష్ణుకుమార్ రాజు గారికి ఈరోజు ప్రధానంగా అందరికీ శుభ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దినం చాలా మంచి, ప్రతి ఒక్కరూ పూజలు చేసుకునే టైం. అందుకే ఆడవాళ్ళు లేరు, మగవాళ్ళే ఉన్నాం. ఆడవాళ్ళందరూ గుళ్ళకి వెళ్ళిపోయి ఉన్నారు. ఇది ఎయిటీ ఫీట్ రోడ్డు. నేను ఎందుకంటున్నానంటే ఈ రోడ్డు ఎందుకంటే నేనే ఎక్కువ వాడతాను.